హాయ్ అండి, అందరికీ నమస్తే. వెల్కమ్ బ్యాక్ టు our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మా బాబు బర్త్డే ఎలా సెలబ్రేషన్ చేశాను, వాడికి ఏం సర్ప్రైజ్ ఇచ్చాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ వాడి బర్త్డే 21st Sunday అయ్యింది. బర్త్డే ముందు రోజు స్కూల్లో సెలబ్రేషన్ చేసుకున్నాడండి వాడు. అలాగే పిల్లలకు కూడా వాడు ఏం గిఫ్ట్స్ ఇచ్చాడు వాళ్ళ ఫ్రెండ్స్కి, వాడు కేక్ కటింగ్ ఎలా అయ్యిందని ఇప్పుడు నేను చూపిస్తున్నాను. వాడు బర్త్డే రోజు అయితే గులాబ్ జామ్ అండ్ సేమియా నేను ప్రిపేర్ చేశాను ఇంట్లో. ముందు రోజు నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ అంతా అయిన తర్వాత వాళ్ళ మాయ వాడికి మిడ్ నైట్ సెలబ్రేషన్, అంటే మిడ్ నైట్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా బ్రదర్ కేక్ కట్ చేయిస్తాడు వాడితోని. అలాగా కేక్ ఇక్కడ కట్ చేస్తున్నాడండి. వాడు పడుకుంటూ పోయాడు, కొంచెం నిద్ర లేపి ఫేస్ అది వాష్ చేసి కూర్చోబెట్టాము. వాడైతే చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయిపోతున్నాడు, కేక్ కట్ చేసేద్దాం తొందరగా అని చెప్పి. వాళ్ళ డాడీ ఉన్నారు, నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను లేను. వాళ్ళ మాయ వాళ్ళ తాత అందరూ ఉన్నారు. ఇలా అయితే కేక్ కటింగ్ నైట్ టైం చేయించాం వాడితోని. ఎప్పుడు మన ఛానల్లో షార్ట్ వీడియో పెడుతుంటాను కానీ ఫుల్ వీడియో ఎప్పుడు పెట్టలేదు. ఫుల్ వీడియో కూడా నేను అనుకోలేదు, చిన్న చిన్న షార్ట్స్ అన్నీ కలిపి ఇలా ఫుల్ వీడియో చేశాను. అసలు ఇటువంటి టైంలో వీడియో తీయడానికి ప్రత్యేకంగా ఎవరైనా ఉంటే బాగుండు. నేనే వీడియో తీసుకొని మళ్ళీ నేనే ఇదంతా ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మొత్తానికి ఎలాగో ఎలా నేను ఇలా అరేంజ్ చేసుకున్నానండి. కేక్ కటింగ్ అయిన తర్వాత వెంటనే మా ఇంటికైతే మళ్ళీ బయలుదేరిపోయాము, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ ఉంది కదా. ఆ నైట్ మంచు పడుతుంది అది ఇది అని చెప్పినా కూడా అందరము బయలుదేరిపోయాం. ఇక్కడ వాళ్ళ మాయలు తనకేమో కేక్ తినిపిస్తున్నారు. ఆ నైటే బయలుదేరిపోయాం. మళ్ళీ పిల్లలకి స్వెటర్స్ అన్నీ వేసి మార్నింగ్ స్కూల్ ఉంది. యాక్చువల్లీ మా పాప ఈ ఇయర్ 10th class, ఇంకా హాలిడే అంటే మనం సెలవులు పెట్టడం కానీ అలాంటివి ఏమి ఉండవు. అందుకే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వెంటనే మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి ఆ నైట్ టైమే బయలుదేరిపోయాము. లోకలే కాబట్టి బళ్ళు మీద వెళ్ళిపోయాము అనమాట. చాలా మంచు పడుతుంది, రోడ్డు మీద ఎవ్వరు లేరు. మేమైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కూడా మంచు ఉంటుందని చెప్పి ఆ నైట్ టైమే బయలుదేరిపోయాము. పిల్లలు స్వెటర్స్ తెచ్చుకున్నారు, నేను తెచ్చుకోలేదు. బాగా చలిగా ఉంది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. చాలా మంచు పడుతుంది. ఎవ్రీ ఇయర్ వాడితో కేక్ కట్ చేయిస్తాడు తప్పనిసరి అని చెప్తేనే వచ్చాము. ఇదంతా కూడా పాలకొండ రోడ్డు, శ్రీకాకుళంలో పాలకొండ రోడ్ వెళ్ళే రోడ్డు అండి. అగోండి మా బాబు హాయ్ చెప్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు, హాయ్ కాదు.
అందరము కూడా ఫాస్ట్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. మార్నింగ్ కూడా ఏం పెద్దగా ప్లాన్ ఏం చేయలేదు, టెంపుల్కి తీసుకువెళ్ళి అలా వచ్చేద్దాము అనుకున్నాము. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కేక్ కటింగ్కి వస్తారని చెప్తే మళ్ళీ అప్పుడప్పుడే వాడి కోసం వాడికి నచ్చిన కేక్ నేనైతే ప్రిపేర్ చేయించాను. హౌస్కి అయితే వచ్చేసాము. వాడికి ఇంకా 3 డేస్ వరకు వాడు బర్త్డే అనబట్టి ముందు రోజు సెలబ్రేట్ చేసుకున్నాడు, నెక్స్ట్ డే చేసుకున్నాడు. ఆ నెక్స్ట్ డే కూడా వచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూసుకొని ఆడుకున్నాడు. అలాగే ఇవి వచ్చేసి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి తీసుకున్నాడు. బాయ్స్కి వచ్చేసి క్రికెట్కి సంబంధించిన ఫ్లాంక్ తీసుకున్నాడు. అలాగే పౌచు, అలాగే అందులో పెన్సిల్, స్కేలు, ఎరేజర్, షార్ప్నర్ మొత్తం కిట్ అంతా కూడా తీసుకున్నాడు. లేడీస్కి అంటే గర్ల్స్కి వచ్చేసరికి ఏమో బేబీ గర్ల్కి సంబంధించిన పౌచెస్ తీసుకున్నాడు. అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిలు అని చెప్పి వాళ్ళకు కూడా ఫ్లవర్స్ వచ్చే ఫ్లాంక్స్ తీసుకున్నాడు. బాయ్స్కి ఏమో క్రికెట్కి సంబంధించినవి తీసుకున్నాడు. అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసాము. ఒక పౌచ్లో అన్నీ మొత్తం సెట్ అంతా పెట్టాము. స్టేషనరీ అంతా ఉంటుంది అందులో. ఇలా అనమాట వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవి ఇచ్చుకున్నాడు. అలాగే వాళ్ళకి నచ్చేవే, ఎవరికి డైరీ మిల్క్, 5 స్టార్, అలాగే మిల్కీ బార్, ఎవరికి ఏమి ఇష్టమైతే అవి ఇస్తానని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాడు. అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేశాము. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇద్దామని చెప్పేసి రెడీ చేసి బాక్స్తో స్కూల్కి వెళ్తున్నాడు. ఇదంతా కూడా ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నామండి ఇలా, ఎందుకంటే సండే కదా ఇంకా స్కూల్ ఉండదని చెప్పి ముందు రోజే పిల్లలకి ఇచ్చేద్దామని చెప్పేసి వాడైతే తీసుకెళ్ళిపోయాడు. ఇంకా టీచర్స్కి వచ్చేసి స్వీట్స్ తీసుకున్నాము, డ్రై ఫ్రూట్స్ కోవా, అలాగే అన్ని స్వీట్స్ తీసుకున్నాము. మొత్తం స్కూల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారో అందరికీ కూడా స్వీట్స్ ఇచ్చేసాడు. పిల్లలకి వచ్చి ఇలాగ ఇచ్చాడు. వాడు లాస్ట్లో కిండర్ జాయ్ కొనుక్కున్నాడు. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యి బయలుదేరాము. స్కూల్లో మరి పేరెంట్స్కి అలౌ లేదు. నేను చెప్పాను టీచర్కి కొంచెం చిన్న క్లిప్స్ తీసి పంపించండి అని చెప్తే వాడికి హ్యాపీ బర్త్డే చెప్తున్నారు వాళ్ళు క్లాస్మేట్స్ అంతా కూడా. అందరికీ కూడా ఫ్లాగ్స్ అలాగే అన్నీ తీసుకెళ్ళినవన్నీ చాక్లెట్స్ అన్నీ ఇచ్చేసాడు. ఓన్లీ వాళ్ళ క్లాసు, అలాగే ఇంకా ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలకి వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చాడు. ఆ సెంటర్లో వాడు ఉన్నాడు, నా కొడుకు ఉన్నాడు సెంటర్లో. ఆ టీచరు చిన్న క్లిప్ చేసి పంపించమంటే ఇలా పంపించారు. పేరెంట్స్కి లోపలికి అలౌ చేయరు క్లాస్ రూమ్కి. ఇలా అయితే స్కూల్లో వాడు సెలబ్రేషన్ చేసుకున్నాడు. వాడు ఎప్పుడో యూకేజీలో ఉన్నప్పుడు చేసుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు సెకండ్ స్టాండర్డ్కి వచ్చాక చేసుకున్నాడండి. అలాగే ఇంట్లో నేను ఆ రోజు బర్త్డే రోజు, ఇది 21st Sunday, gulab jam prepare చేశాను. అలాగే సేమియా చేశాను. మేము కూడా కాఫీ అన్నీ కలిపి అన్నీ చేసి ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు.
అందరము కూడా చాలా సరదాగా సెలబ్రేషన్ చేసుకున్నాం. మరీ అంత పెద్దగా ఏం కాకుండా వాడికి సర్ప్రైజ్ చేయడం కోసం మాత్రమే, వాడు హ్యాపీనెస్ కోసం మాత్రమే నేను ఇదంతా ప్రిపేర్ చేశాను. ఆ గిఫ్ట్స్ అన్నీ ముందు రోజు వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. ఇంకా సండే రోజు వాళ్ళ డాడీ కొంచెం బిజీగా ఉన్నారు. మొత్తం నేనే చేశాను, ఇంట్లో అంతా నేనే చూసుకున్నాను. వాడికి సేమియా అలాగే గులాబ్ జామ్ టెంపుల్కి తీసుకెళ్ళి వచ్చి పెడదామని చెప్పి ఇక్కడ 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. ఇలా గులాబ్ జాము సేమియా అయిన తర్వాత ఆ టెంపుల్కి చాలా, ఆ రోజు సండే కదండి, మేము ఉండేది అరసవిల్లో కాబట్టి సూర్య భగవాన్ టెంపుల్కి తీసుకెళ్దాం, చాలా రష్గా ఉంది. ఇంకా వీడియో ఏమీ అక్కడ కాలేదు. అలాగే ఇప్పుడు ఆ టెంపుల్ అయిన తర్వాత మేము కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాము. నేను ముందు రోజే ఆర్డర్ చేశాను వాడికి ఏం కేక్ కావాలనేది అని చెప్పి. వాడికి చెప్పలేదు ఏం కేక్ తెస్తున్నాము అనేది, వాడికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి. వాడి క్రికెట్ అంటే చాలా ఇష్టము, అలాగే ధోని అంటే చాలా చాలా ఇష్టం వాడికి, క్రికెట్ అంటే అంత ఇష్టము. ఇంకా వాడి క్రికెట్ గురించి అని చెప్పి నేను ఇలాగ కేక్ అయితే రెడీ చేయించి ధోని టీషర్ట్, అలాగే ధోని టీషర్ట్ మీద ఉన్న 7 అన్నీ వేయించి, ధోని నేమ్ కూడా రాయించి, బ్యాట్ మీద వాడి పేరు వేయించి, ఇంకా జయదీప్ అని కూడా ఇక లెటర్స్ పెద్దగా వేయించి ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకెళ్ళాను. ఇంకా ఇదంతా అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిన తర్వాత పంతులు గారు అయితే ఇంటికి వచ్చారు. అలాగే పంతులు గారికి కూడా తాంబూలం ఇప్పించాను. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇంటి దగ్గర కేక్ కటింగ్ అండి. మార్నింగే కేక్ కట్ చేస్తాడు 12:30కి. మా పాప ఇంటికి వచ్చేటప్పటికి అదే స్కూల్ ఉంది ఆ రోజు, పాప 10th class అని చెప్పాను కదా, ఆ రోజు హాఫ్ డే వాళ్ళకి స్పెషల్ క్లాస్ ఉంటే వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించాం. వాళ్ళిద్దరూ తన ఫ్రెండ్స్, నా కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ కూడా, షనిత్ అండ్ సాక్షిత్, వీళ్ళు ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్ స్కూల్లో. నా కొడుకు ఎగ్జైట్మెంట్ చూశారు కదా, వాడి ఈ హ్యాపీనెస్ కోసమే నేను ఎవ్రీ ఇయర్ వాడికి నచ్చింది బర్త్డే ఇలా అంటే వాడికి నచ్చింది అంతా ఎవ్రీడే మనం చేస్తాం పిల్లలకి నచ్చింది, కానీ వాడికి సర్ప్రైజ్ ఆ రోజు ప్లాన్ చేసి ఇలా కేక్ అయితే కటింగ్ చేయించాను వాడితోని. ఇంకా వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, ఇంకా ఇప్పుడైతే మా బాబుకి 9 ఇయర్స్, ఇంకా 10 ఇయర్స్ 11, 12 వచ్చేసరికి నెమ్మ నెమ్మదిగా తగ్గిపోతుంటాయి అన్నీ కూడా. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అవుతుంటారు కాబట్టి ఇంకా వద్దులే కేక్ వద్దులే ఎక్కడికి వెళ్ళొద్దులే అన్నట్లు ఉంటారు. వాళ్ళు లైఫ్ అంతా చేంజ్ అవుతుంటుంది కదా, అందుకే ఈ చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ కోసం నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ మొత్తానికి ధోని టీషర్ట్, ధోని కలర్, ఆ టీషర్ట్ కలరే వేసాను. యాక్చువల్గా వాళ్ళు కేక్ అయితే చేసేటప్పుడు వేరే కలరు ఉండేది, నేను ఎల్లో కలర్ అయితే చెప్పాను. ఆ బ్యాట్స్ మీద కూడా వాడి పేరు రావాలని చెప్పాను. అలాగే వాడికి ధోని అంటే చాలా ఇష్టము. కేక్ కటింగ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్స్ తెచ్చారు, అవన్నీ కూడా చాలా హ్యాపీగా ఓపెన్ చేసుకుంటున్నాడు.
వాళ్ళిద్దరూ అంటే వాడికి చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళతో ఆడుకోవాలనుకుంటుంటాడు. అలాగే ఎప్పుడు కూడా టైం స్పెండ్ చేయాలనుకో. ఈరోజు చాలా బర్త్డే కాబట్టి ఇద్దరు వచ్చారు. వాళ్ళు కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటున్నారు. అనుకోకుండా మేమైతే ఇలా చేయాలనుకోలేదు. నైట్ కేక్ కటింగ్ అయిపోయింది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి మార్నింగ్ వెళ్ళిపోదాము పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అనుకున్నాము. వాడేమో మా ఫ్రెండ్స్ వస్తున్నారని మార్నింగ్ చెప్తే కేక్ ఇంటికే మరి తెచ్చి కట్ చేయించాము. లేదా అమ్మ వాళ్ళ ఇంటికి కేక్ పట్టుకెళ్ళి మళ్ళీ అక్కడే కేక్ కట్ చేసుకుందాము ఫ్యామిలీతో అనుకున్నాము. కానీ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పాడు వాడు మార్నింగ్, మా ఫ్రెండ్స్ని పిలిచానని. సరే కానిద్దాం ఇక్కడే అని చెప్పి, వాడి హ్యాపీనెస్ కన్నా మనకేం అవసరం లేదు కదా, చాలా హ్యాపీగా ఉన్నాడు. నాకు కూడా వాడిని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే ఇలా నా కొడుకు బర్త్డేని ఇలా నేను సెలబ్రేషన్ చేశాను. వాళ్ళు ముగ్గురు కూడా పిక్స్ తీసుకుంటున్నారు. కేక్ కటింగ్ అయిన తర్వాత పిల్లలకు కూడా కేక్ ఇచ్చాను, కేక్ తింటున్నారు. అందరికీ కేక్ ఇచ్చిన తర్వాత కాసేపు ఆడుకున్నారు పిల్లలందరూ కూడాను. ఇంకా చాలా లంచ్ టైం అవుతుందని చెప్పేసి మేము మళ్ళీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తొందరగా కానిచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి లంచ్కి, మరి లంచ్ టైం అయిపోయింది కాబట్టి బయటకు వెళ్ళాము. ఇది వీళ్ళిద్దరూ కూడా మా పాప ఫ్రెండ్స్. తను మా పెద్దగా ఉన్న అమ్మాయి మా పాప ఫ్రెండు. వాళ్ళు కూడాను చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి వాళ్ళందరూ కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ అటెండ్ అయ్యారు, కేక్ కటింగ్ అయితే రాలేకపోయారు, లంచ్ టైంలో వచ్చారు. అందరం కూడా చాలా హ్యాపీగా లంచ్ చేసాము. అమ్మ అందరూ వచ్చారు. వాడికి నచ్చిన ఫుడ్ కూడా మేము చెప్పాము. ఇంక ఇంట్లో అయితే నేనేం ప్రిపేర్ చేయలేకపోయాను, మార్నింగ్ నుంచి ఒకటే హడావిడి. టెంపుల్ దగ్గర చాలా టైం పట్టేసింది. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా అవన్నీ చేయడం టైం పడుతుందని చెప్పి కేక్ కటింగ్ అయిన తర్వాత వెంటనే బయటకైతే వచ్చాము. అందరం కూడా ఇక్కడ ఫుడ్ చేసాము. ఫుడ్ చేసి ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ ఏమీ లేకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఇలా అయితే వాడి బర్త్డేని సెలబ్రేషన్ చేసాము. వాడికైతే చాలా హ్యాపీగా ఉందని చెప్పాడు. ఇంకా ఇక్కడ అయిన తర్వాత ఇంక అంతా అయినా కూడాను ఇంకా వాళ్ళ డాడీ ఏం గిఫ్ట్ ఇవ్వలేదని చెప్పి మళ్ళీ గిఫ్ట్ సెంటర్కి అయితే తీసుకొచ్చాడు. లంచ్ అయిన తర్వాత ఇక్కడ ఏదో మౌత్ చూపిస్తున్నాడు, అది కొనమని చెప్తున్నాడు. వాడికి యూజ్ అవుతుంది యూజ్ అవ్వలేదు అని కాదు, కానీ వాడు అడిగింది ఇవ్వాలని చెప్పి వాళ్ళ డాడీ అది కొంటున్నారు. వాడికి వాళ్ళ డాడీకి పాట పాడమని చెప్తున్నాడు అక్కడ. అది మౌత్ అయితే 500 ఎంతో చెప్పారు. వాడు ఇంకా అందులో దానికి బ్లూటూత్ కూడా కనెక్ట్ అయ్యి ఉంటుందంట. మొత్తానికి అది తీసుకున్నాము.
వాళ్ళ డాడీ ఇంకా బర్త్డే ఎండింగ్కి అయితే వాడికి గిఫ్ట్ అయితే కొనేసి ఇచ్చారు. వాడికి నచ్చింది వాడు తీసుకున్నాడు. ఇంకా నో అని చెప్పకుండా వాళ్ళ డాడీ తీసుకున్నారు. సో వాడి బర్త్డే అయితే ఎలా సెలబ్రేషన్ చేసామండి. నెక్స్ట్ ఇయర్ మరి బర్త్డే ఎలా చేసుకుంటాడో చూద్దాము. మళ్ళీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బర్త్డే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇంకే వీడియోస్ కూడా మేము తీయలేదు. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామండి. Okay, bye.